హాయ్.
మీ పేరు?
యమున.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
చెప్పండి. తెలీదు.
నాకు తెలీదమ్మా.
తెలీదండి, తెలీదు,
గెస్ చేయండి.
తెలీదు,
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
తెలీదు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
నీటి మీద తేలుతుంది, ఆలోచించండి వచ్చేస్తే. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు.
నో అండి, తెలీదు,
అసలు గెస్ చేయండి కొంచెమైనా.
తెలీదు.
ఎందుకు మీరు చెప్పే మూడ్లో లేరా?
అలా అని కాదు, సడన్లీ ఇలా వచ్చి కెమెరా పెట్టి ఇలా అని అంటే ఎలా గెస్ చేస్తారు?
ట్రై చేయండి.
వాటర్ మీద తేలుతుంది,
తేలుతుంది, మెరుస్తుంది, ఏంటి? ఎప్పుడైనా గమనించారా? ఆహా, వాటర్ మీద తెలియదు, వాటర్ ఇట్లా వచ్చేటప్పుడు వస్తుంది, అది గమనించారా ఎప్పుడైనా?
లైటింగ్ తప్ప ఇంకేది గమనించలేదే నేను.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సరే, సమ్మర్ ఎండ కొడుతుంటే కూడా కనిపిస్తుంది బాగా మనకి.
నో.
చెప్పనా?
చెప్పండి.
నీటి బుడగ తేలేటప్పుడు వస్తాయి నీటి బుడగలు, మెరుస్తుంది.
ఓ ఏమో మరి అంత చిన్న లాజిక్ ఎవరు చేస్తారు?
సరే, ఇంకో క్వశ్చన్, చిన్న క్వశ్చన్ అడుగుతా. టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
ఇదో ప్రశ్న, సమాధానం.
Right side, right side అంటే మనం ఎటు సైడ్ పట్టుకుంటే అటే ఉంటుంది కదా, మనం ఎటు సైడ్ పట్టుకుంటే అటే ఉంటుందిగా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇది కూడా కదా. ఎలా?
ఎటు సైడ్ ఉంటుంది?
Tea cup
cup పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
లెఫ్ట్.
మీరు చెప్పే రైటే కానీ నా ఆన్సర్ రాంగ్.
మీ ఆన్సర్ అంటే
నాకు అర్థం కాలేదు సార్.
మనం ఏ విధంగా పట్టుకుంటే అలానే ఉంటుంది కదా.
ఎటు సైడ్ ఉంటుంది
సైడ్ తెలీదు, చెప్పండి
చెప్పాలి మీరు.
చెప్పండి.
సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి, చెప్తా.
ముందే ఆన్సర్ చెప్పొచ్చు కదా.
ఒక్క డైలాగ్, ఒకే ఒక్క dialogue,
డైలాగా?
work out అవుతా Subhash.
at least 2 lines song.
Sanga? Sanga? ఇంత సడన్లీ సాంగ్?
ఏం కాదు, సాంగ్ అయితే
పాడు పాడు గజాల.
వచ్చేస్తుందిలే.
దోసింట్లో ఒక్కో చుక్క పోగేసి ఇస్తున్నాగా, వదిలేకు సీతాకోక చిలుకలుగా, వామ్మో బాగుంది చిట్కా నాకు నేర్పిస్తే చక్క, సూర్యుణ్ణి వదిలేస్తాగా చినుకులుగా, సూర్యుడు ఏడి నీతో ఆడి చందమామైపోయాడుగా. అంతే.
ఓ సూపర్. ఆగా ఆన్సర్ చెప్తా వద్దా? మంచి సాంగ్ అన్న ఆన్సర్ వద్దా?
సరే చెప్పండి.
టీ కప్కి టీ కప్ పట్టుకునేది అవుట్ సైడ్ ఉంటుంది.
Thank you.
Thank you.
Okay, second అండి, తగలబెట్టండి సార్. నిరంజన్ గారు.
హాయ్.
మీ పేరు?
సుకన్య.
శృతి.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు, ఏంటది?
బాతు. డక్. డక్.
ఇదేంట్రా అయితే?
ఎలా బాతు?
చెప్పకుండా
లోటస్.
Lotus flower.
తప్పు. మెరుస్తుందా? పోనీ డక్ మెరుస్తుందా? లోటస్ ఫ్లవర్ మెరుస్తుందా?
ఎండలో మెరుస్తుంది కదా, దూరం నుంచి చూస్తే. వాటర్.
వాటర్ అంటే?
వాటర్ అంటే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇంకెన్ని క్లూ? క్లూ ఇవ్వండి ఏదైనా.
క్లూ అంటే అది కనిపిస్తుంది మనకి, కనిపిస్తే
కనిపిస్తుందా?
ఇచ్చేసా క్లూ, అలలు వచ్చేటప్పుడు
చెప్పు.
చెప్పు.
క్వశ్చన్ వినండి. నీటి మీద తేలుతుంది కానీ పడవ కాదు, చెప్పకుండా పోతుంది కానీ జీవి కాదు, మెరుస్తుంది కానీ మెరుపు కాదు. మెరుస్తుంది కూడా.
ఇది పురుగు ఏమంటారు?
షైనింగ్ ఫిష్ ఏదైనా.
జీవి కాదు.
జీవి కాదా?
పాస్.
ఏంటి?
గెస్ట్ చేయండి.
పాస్. వేరే క్వశ్చన్ అడగండి.
ఏది ఇంకో క్వశ్చన్ ఏదైనా అడగండి.
సరే చెప్పండి ఆన్సర్. వాటర్, నీటి బుడగలు, చిన్న చిన్న బుడగలు లాగా వస్తుంటాయి కదా,
వాటర్ బబుల్స్.
ఓకేనా? ఇంకో క్వశ్చన్, టీ కప్పుకి టీ కప్పు పట్టుకునేది ఎటు సైడ్ ఉంటుంది?
టీ కప్పుకి టీ కప్ పట్టుకునే
పట్టుకునేది
టీ కప్ మధ్యలో ఉంటుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మధ్యలో
దీన్ని పట్టుకొని సిప్ చేసేదే మీరు అడుగుతున్నారు.
ఎటు సైడ్?
అది మధ్య రైట్లో పట్టుకుంటే రైట్లోకి వస్తుంది, లెఫ్ట్లో పట్టుకుంటే లెఫ్ట్కి వస్తుంది.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
ఇంకా
కదరా.
మిడిల్లో ఉండిద్ది.
టీ కప్పు పైన ఉంటుంది.
పైననా?
టీ
పైన.
పైన.
పైన ఇక్కడ Sides.
సైడ్ కా?
That I think వాటో what.
కాదు, ఏ సైడ్ ఉంటుంది అంటున్నా. చిన్న టాస్క్ ఇస్తా, ఓకే?
మీరు క్వశ్చన్ దగ్గర నుంచి టాస్క్ వెళ్ళిపోయారు.
ప్యారీ సమజ్ గయి.
మరి ఆన్సర్ ఫస్ట్ నేనే చెప్పా, సెకండ్ కూడా నేనే చెప్తున్నా కాబట్టి.
చెప్పలేదు కదా ఆన్సర్, చెప్పదు టాస్క్ చేయాలని.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఫన్నీ టాస్క్, ఓకేనా? కొన్ని టేస్టులు చెప్తాను, ఆ టేస్టులు తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి. జస్ట్ రియాక్షన్ ఇవ్వాలి ఫేస్లో, ఓకేనా? ఓన్లీ మూడు, ఓకేనా? పులుపు తింటే మీ రియాక్షన్ ఏంటి?
మ్యాటర్స్.
మీది ఎట్లా? నీది?
సారీ అండి, టాస్క్ నేను చేయను.
Try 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 just try చేయండి. అంటే ఇలానే ఉంటారా శృతి హాసన్ లాగా? అదేదో రేసుగుర్రం సినిమాలో
అది అవదమ్మా.
కారం తిన్నా, పులుపు తిన్నా.
స్పందించు.
చెప్పు.
స్పందించడం లేదు.
సరే, కారం.
ఎగురురా హా హా అని.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అమ్మే బాగా.
నువ్వు కారం చెప్పు. ఎట్లుంటే ఎట్లుంటే? నెత్తి పట్టుకుంటావా?
కళ్ళు కారుతాయి.
సరే, చేదు అయిపోయింది. ఆమె ఎక్స్ప్రెషన్స్ అయిపోయినాయి. నువ్వు చెప్పు.
చేదు.
ముమ్ముతుంది కూడా. సరే, ఓకే. అమ్మాయిలు అబ్బాయిలకి ఎక్కువగా చెప్పే అబద్ధాలు ఏంటి?
ఇప్పుడే వచ్చేస్తాను, ఇంకా 2 మినిట్స్లో 5 మినిట్స్లో వచ్చేస్తాను. మెయిన్ అది ఫస్ట్.
కాల్ బిజీ వస్తే ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఫ్రెండ్స్ ఫోన్ చేశారు.
Intelligent fellow.
Customer care.
Customer care కూడా అంతసేపు మాట్లాడతారా?
అదే చెప్తారు.
ఇంకా?
అంతే.
ఇంకా ఇంకా అమ్మాయిలు ఏమేమి చెప్తారు ఎక్కువ అబద్ధాలు ఏం చెప్తారు?
అమ్మాయిలా?
అమ్మాయిలా?
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు.
అమ్మాయిలు అబద్ధాలు చెప్పరు.
తొందరగా రెడీ అయిపోతాము అని చెప్పి.
ఎక్కువసేపు
లేట్గా రెడీ అవుతారు.
లేట్గా రెడీ అవుతారు.
కరెక్ట్.
ఇంకా?
ఇంకా చాలు. ఇంకా
అమ్మాయిలు ఎక్కువ ఏం అబద్ధాలు?
షాపింగ్ విషయంలో.
ఇలా బయటకు వచ్చినప్పుడు.
బయటకు వచ్చినప్పుడు.
అర్థం కాలేదు.
అంటే షాపింగ్ వెంటనే అయిపోతుంది అని చెప్పి.
తిన్నా తినలేదని చెప్తారు.
అబ్బా, తిన్నా తినలేదని చెప్తారు. ఓకే.
అవును.
అంతేగా అంతేగా.
చెప్పండి ఇంకా.
ఇంకా గర్ల్స్దే చెప్పాలా?
గర్ల్స్ చెప్పేది. బాయ్స్ చాలా ఉన్నాయి, వెయిట్ చేస్తున్నారా చెప్పడానికి?
షాపింగ్కి ఎక్కువ అయితే తక్కువ అయిందని చెప్పటం పేరెంట్స్కి.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
పేరెంట్స్.
తక్కువ డబ్బులు ఎప్పుడు వస్తుందిరా?
బాయ్ ఫ్రెండ్స్గా.
అరే, నీకు ఎంతమంది అనుకున్నారా?
పర్సనల్ క్వశ్చన్స్కి వెళ్ళిపోతున్నారు.
అంటే అది రే రామ్.
సరే, ఓకే, చెప్పండి ఆన్సర్ చెప్పనా? టీ కప్కి టీ కప్ పట్టుకుని ఎటు సైడ్ ఉంటుంది? ఎటు సైడ్ చెప్పండి.
ఎటు సైడా?
ఏ సైడ్?
ఏ సైడ్ పట్టుకుంటే ఆ సైడే కదా.
అలా కాకుండా వేరేలా ఆలోచించండి.
వేరేలాగా ఆలోచిస్తే ఇక్కడికి ఎందుకు వస్తాం మేము?
అవుట్ సైడ్, ఇన్ సైడ్ కాదు, అవుట్ సైడ్.
అదే కదా నేను చెప్పాను.
Okay okay sir, okay sir.
బయటని బయట బయట అన్నా అవుట్ సైడ్ అన్నా ఒకటే.